Welcome to KETHAN STUDIES. రాష్ట్రంలోని 352 కేజీబీవీలో అనగా కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను 6 మరియు 11వ తరగతుల్లో ప్రవేశాల కోసం, అదేవిధంగా 7, 8, 9, 10, 12 తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసం బాలికల నుండి ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు సమగ్ర శిక్ష SPD B Srinivasarao IAS గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇందుకు సంబంధించిన దరఖాస్తులు ఆన్లైన్లో మార్చి 22 నుండి ఏప్రిల్ 11 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అనాథలు, బడిబయట పిల్లలు, డ్రాప్అవుట్స్, పేద SC, ST, BC, minority, BPL బాలికలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఆన్లైన్లో ద్వారా వచ్చిన దరఖాస్తులు మాత్రమే అడ్మిషన్ కొరకు పరిగణించబడతాయని, ఈ దరఖాస్తులు apkgbv.apcfss.in site ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన విద్యార్థులకు ఫోన్ లేదా మెసేజ్ ద్వారా సమాచారం అందుతుంది. సంబంధిత పాఠశాల నోటిఫికేషన్ బోర్డులో కూడా డిస్ప్లే చేస్తారు. ఇందుకు సంబంధించిన ఏవైనా సమస్యలు కానీ సందేహాలు కానీ ఉంటే ఫోన్ నెంబర్లో 7075159996, అదేవిధంగా 7075039990 నెంబర్లలో సంప్రదించాలని తెలియజేశారు. సిక్స్త్ క్లాస్ నుండి సిక్స్త్ క్లాస్లో చేరితే 10వ తరగతి వరకు, అదే ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ కేజీబీవీలో అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకునేందుకు లింక్ని మన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. తద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు.